Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
ఓం నమో నిఠలాక్షాయ, ఓం నమో భస్మాంగాయ, ఓం నమో హిమశైలవరణాయ ప్రమదాయ ధిమి ధిమి తాండవ కేళీలోలాయ సదాశివ సన్యాసి తపసి కైలాసవాసే.
Good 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 good
నమస్కారం సార్. నమస్తే sir. నమస్కారం సార్. నమస్తే sir. Thank you sir. Thank you.
good బాగా బాగా పాడతావు. Good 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 good.
Thank you sir. Thank you very much sir. Thank you.
కూర్చో.
ఏ సుపుల సుఖాని దారిగా సుక్కలత్తి వాసి మీదిగా.
సో ఎప్పుడు ఇప్పుడు ఏం చేస్తుంటావు మీరు?
నేను మ్యూజిక్ నేర్చుకుంటాను సార్. డైలీ జయకుమార్ సార్ దగ్గర మృదంగం నేర్చుకుంటున్నా.
మృదంగం నేర్చుకుంటావు. చాలా బాగా పాడావు. మా బస్సులో నాకు వచ్చింది అది ట్వీట్. సో అందుకు బాగా స్పందన వచ్చింది మీ ట్వీ మనం చేసిందికి.
అవును సార్. అవును సార్. మీ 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 కండక్టర్ సారే పాడించారు సార్ పాట.
Oh good good very good.
ఆయన పాడిస్తే శిల్పా మేడం అని ఆవిడ పెట్టారు. అది మీరు చూశారు, మీరు చూసినట్టున్నారు.
అవునవును, నేను చూశాను.
మీరు చూసారని మా ఊర్లో కూడా చెప్పారు. మా ఊర్లోనే చెప్పారు అసలు ఫస్ట్ నాకు.
బాగా వైరల్ అయింది అది, చాలా చాలా వెళ్ళింది అది.
అవును సార్. మీ ఎంఎం కీరవాణి సార్కి ఇట్లా పెట్
వచ్చింది ట్వీట్ చేశాను నేను. సార్ కూడా మెసేజ్ పంపించాను, అది నేను ట్వీట్ చేసింది కూడా సార్కి పంపించాను నేను.
అవును అవునంట.
పంపించాను. ఏమో చదువుకుంటున్నా ఏమదను ఏం చదువు?
లేదు సార్,
ఓన్లీ సంగీతమే.
ఓన్లీ మ్యూజికే సార్.
అమ్మ ఊర్లో ఉంటుందా ఇక్కడ ఉంది మీ ఊర్లో?
ఊర్లోనే ఉంటాం సార్.
సైబరాబాద్లో కానిస్టేబులా?
అవును సార్. అన్ Anantaiah sir.
ఏం పేరు? Anantaiah. Good good.
Constable Anantaiah. ఒకప్పుడు హైటెక్ సిటీలో చేస్తే ఇప్పుడు పాత పిఎస్ శంషాబాద్లో చేస్తున్నారు.
చేస్తున్నారు.
ఇప్పుడు ఆడలేదు మళ్ళా.
ఇప్పుడు ఈడ ఇక్కడ అరంగల్ మైలాదేవులపల్లి, అరంగల్ అక్కడ చేస్తున్నారు ఇప్పుడు అక్కడ కానిస్టేబుల్.
మైలార్దేవపల్లి ఉంది, అక్కడ చేస్తున్నారా? అదే బాబు బాగా పాడారు మన బస్లో. సో బాసు బాబు పాడిన తర్వాత అది నాకు వచ్చింది అది పాట. సో చూసిన తర్వాత చాలా సంతోషం అనిపిస్తుంది.
కండక్టర్ ఏమంటుంటాడు సార్,
చాలామంది వైకల్యం ఉన్నా బాగా అది బాగా స్ఫూర్తిదాయకం ఉంది. ఎందుకంటే అంత టాలెంట్.
కండక్టర్ ఏమన్నాడు అంటే ఒక పాట పాడు రాజు, చాలా రోజులు అయ్యాయి అంటే ఇక పాడిండు.
అంటే రెగ్యులర్ బస్సులో అదే బస్సులో పోతుంటారు,
ఆ, వస్తాం.
అదే బస్సులో వెళ్తుంటాం సార్.
అదే బస్సులో వెళ్తుంటారు. అదే గుడ్ గుడ్.
అవును సార్.
చాలా అదే మీరు వచ్చిన తర్వాత నాకు వచ్చిన తర్వాత నేను మళ్ళీ అది ట్వీట్ చేయడంతో చాలా సంతోషం అనిపిస్తుంది.
దర్గా బస్, దర్గా బస్ అది.
చాలా వైరల్ అయింది. చాలామంది కూడా మన నెటిజన్స్ అందరు కూడా చూసిన వాళ్ళందరూ కూడా బాగా స్ఫూర్తిదాయకం ఉందని చెప్పి చాలామంది చెప్పారు. ప్లస్ నాకు కూడా మెసేజ్ కూడా పంపించారు వాట్సాప్లో, చాలా బాగా పెట్టారు, చాలా వైరల్ అయింది.
సార్
నేను ఇన్ని వీడియోస్లో టాప్ వైరల్ వైరల్ అయింది మీ ఒక్క వీడియోనే, మీ ఒక్క సాంగే.
thank you sir.
So అది కూడా మళ్ళీ తమన్నా గారు కూడా చూశారని చెప్పి తెలిసింది. ఆయన కూడా మీకు అవకాశం ఇస్తానని చెప్పారు. సో తమన్నా గారు కూడా పేరు పేరు ధన్యవాదాలు. సో అవకాశం వస్తే బాగా యూస్ చేసుకోవాలి.
తప్పకుండా సార్. Thank you. తప్పకుండా సార్. తప్ప
మళ్ళీ మీరు ఇప్పుడే కూర్చున్నప్పుడు కూడా చెప్తున్నారు, మీ స్టోరీ వింటే చాలా స్ఫూర్తిదాయకం ఉంది. రెండు వేల తొమ్మిది నుంచి ఏం లేదు, ఇన్స్ట్రుమెంట్స్ లేదు, ఏం లేదు, ఒక రేడియో పాట పాటల ద్వారా మీరు నేర్చుకున్నారంటే చాలా అంటే చాలా great.
సార్. సార్ అవును sir. Thank you sir.
Good good, బాగా బాగుంది. so ఇంకా మీకు అవకాశం రావాలి.
Thank you sir. తప్పకుండా సార్.
పాట పాడతావా ఒకటి?
ఓం నమో శివరుద్రాయ, ఓం నమో స్థితికంఠాయ, ఓం నమో హరణాగభరణాయ ప్రమదాయ ఢమ ఢమ ఢమరుకనాగానందాయ, ఓం నమో నిఠలాక్షాయ, ఓం నమో భస్మాంగాయ, ఓం నమో హిమశైలవరణాయ ప్రమదాయ ధిమి ధిమి తాండవ కేళీలోలాయ సదాశివ సన్యాసి తాపసి కైలాసవాసి నీ పాదముద్రలు మోసి పొంగిపోయినది పల్లె కాసి యేసు పులుసు కాని దారిగా సుక్కలత్తి వాసి మీదిగా చూడసక్కని సామి దిగినాడు రాయేసరా ఊరు వాడ దండోరా. ఏ రంగులు హంగులు పడలేదురా ఇడు జంగమ్మ శంకర శివుడేనురా నిప్పు గొంతును నీలప్పమచ్చ సాక్షిగా నీ తాపం శాపం తీర్చేవాడేరా. పై పై కళ బైరాగిలా ఉంటదిరా లీలా లోకాల నేలేటోడు నీకు సాయం కాకపోడు. ఓయ్ నీలోనే కొలువున్నోడు నిన్ను దాటి పోనే పోడు. ఓం నమ శివ జయ జయ జయ, ఓం నమ శివ జయ జయ జయ, ఓం నమ శివ జయ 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 సింగళద సింగ శివ శంభోదువ. ఓం నమ శివ జయ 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 సిడువాడ స్వామి సేవళ సంతే కాఫీ నోవ జయ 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 సింగళద సింగ శివ శంభోదువ. Thank you
Good good, బాగా బాగా పాడు, బాగా బాగా పాడు.
thank you sir. Thank you sir.
మళ్ళీ మీరు బావ కూడా మన కానిస్టేబుల్ అంట కదా అనంతయ్య మైలార్దేవపల్లిలో, ఆయన కూడా మీకు బాగా ప్రోత్సహిస్తారంట కదా.
అవును సార్, అవును సార్, చాలా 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 ప్రోత్సహిస్తారు.
సో గుడ్ గుడ్. సో ఆయన కూడా పేరు పేరు అభినందన, ఎందుకంటే ఆయన ప్రోత్సాహం వల్లనే మళ్ళీ మీరు ఇక్కడ దాకా వచ్చారు. అమ్మ కూడా చెప్తుంది, నేను కూడా కొంత మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా చెప్తాను మీ గురించి.
తప్పకుండా సార్, తప్పకుండా.
చెప్తాను, ఇట్లా ట్వీట్ కూడా పంపిస్తాను.
మీ పాట కూడా మంచి పాటలు ఏమాదిరి ఉంటే నాకు పంపించండి.
తప్పకుండా సార్. Thank you.
డెఫినెట్లీ అది కూడా పంపించి మీకు డెఫినెట్లీ మనము ప్రోత్సహిస్తాము.
తప్పకుండా తప్పకుండా. Thank you sir, thank you.
Good good.
నిజంగా మీ మీరు అసలు మీరు చూడడమే కాకుండా మిమ్మల్ని కలవడం కూడా నా అదృష్టం సార్.
లే లేదు, మీరు కూడా మనం కలవడం కూడా బాగా అదృష్టం.
లేదు
ఎందుకంటే ఇంత స్ఫూర్తిదాయకం మీరు, చాలా స్ఫూర్తి. చూడండి, చాలామంది ఏదో మనకు అది కాలేదు, చేయలేదు, మన కళ్ళు లేదంటారు, కానీ మీరు అంతా కూడా ఏం లేని కూడా మీరు చాలా విజయం సాధించారు. మళ్ళీ చాలా పేదరికం నుంచి ఏం లేదు, మీకు ఇన్స్ట్రుమెంట్స్ లేదు, ఏం లేదు.
ఏమి అవును సార్,
ఇప్పుడేదో మీకు కొంతమంది గురువులంతా మీకు ప్రోత్సహిస్తున్నారు, కానీ బట్ ఒక టైంలో మీకు ఏం లేదు కదా.
అవును సార్,
మీరంతా చేత్తోనే మీరంతా ఇది చేస్తూ క్లాప్స్ కొడుతూ మీరు పాడుతున్నారంటే అది ఆల్మోస్ట్ లైక్ ఏ మ్యూజికల్ బాడీని మొత్తం ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్గా వాడుతున్నారు.
అవును సార్.
చాలా చాలా స్ఫూర్తిదాయకం. Good.
Thank you sir, thank you very much
చాలామంది ఏదో మనకు ఆ ఛాలెంజ్ ఉంది, మనకు ఫిజికల్ ఛాలెంజ్ ఉన్నాము, మన కళ్ళు లేదని చెప్పి చాలామంది వస్తుంటారు నా దగ్గర కూడా. బట్ ఏమంటే మీరు అందరికీ ఆదర్శము, చాలా మంచి గ్రేట్ టాలెంట్ని కంటిన్యూ చేయాలి.
sir. Thank తప్పకుండా సార్,
ఏమాదిరి ఉంటే మళ్ళీ నా దగ్గర రావాలి.
తప్పకుండా తప్పకుండా తప్ప తప్పకుండా తప్ప
అనంతే కూడా అడిగానని చెప్పండి. నా నా అభినందన కూడా ఆయనకు తెలియపరచండి.
నిన్ను అది చేసిండు
అయ్యో తప్ప తప్పకుండా సార్. తప్ప
గుడ్.
సారు, ఈ- వాళ్ళ బావనే చెప్పిండు, ఇది కాదురా, ఇది ఇట్లా, ఇది ఇట్లా అని అన్నీ చెప్పిండు.
చెప్పింది ఆయన్నే. సైదాబాద్ సైదాబాద్ దగ్గర నేను డ్యూటీ చేస్తుంటే సైదాబాద్ దగ్గర నేను డ్యూటీ చేస్తుంటే అప్పుడు ఈయన ఈసారి కమ్ కమి మీరు కమిషనర్ ఉండే అంట అప్పుడు.
ఆయన ఎవరు అనుకున్నావు నువ్వు? ఎవరిని ఎవరిని కలిసినావు అనుకున్నావు అన్న
అవునవును, నేను కమిషనర్ ఉన్నాను అప్పుడు.
అప్పుడు కమిషనర్ నుంచి ఇప్పుడు ఆర్టీసీ ఎండి ఎండి అయ్యారంట.
ఎండే నేను, కరెక్ట్.
చెప్పిండు.
అవును చెప్పారు, మా బావగారే చెప్పారు.
చాలా గుడ్ గుడ్. నేనే చాలా చాలా మంది పొగిడారు ఆ పాట చూసి.
Thank you sir. సార్
సో మంచి టైంలో పాట రావడము, నాకు అది లక్కీగా రావడం, నేను ట్వీట్ చేయడము, అది బాగా అయింది, చాలా బాగా అయింది.
sir అయ్యో నిజంగా సార్, నేను ఎందుకంటే మామూలుగా మీరు చూసారంటేనే అసలు ఎప్పుడెప్పుడు మిమ్మల్ని కలుస్తానా అనిపించింది.
ఏ లేదు
కానీ లేదు, iDream వాళ్ళ పుణ్యమా అని
లేదు, వాళ్ళు కూడా బాగా. నేనే యాక్చువల్లీ పిలవాలనుకున్నాను, ఉదయం ఫోన్ చేసి iDreams వాళ్ళు చేశారంటే పిలవండి. ఈరోజు యాక్చువల్లీ ఊరికి వెళ్ళాను, లేదంటే నేను అప్పుడే పిలిపించేవాడు.
సార్.
బట్ మీరు వచ్చారని చెప్పి పిలిపించండి, ఒక పని అయిపోతుంది నాకు కూడా అన్నాను. ఎందుకంటే నేనే పిలిపించి సన్మానం చేయాలనుకున్నాను నాకు.
తప్పకుండా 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 సార్.
చాలా స్ఫూర్తిదాయకము.
చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని, ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని, తగిలే రాళ్ళని పునాది చేసి ఎదగాలని, తగిలే రాళ్ళని ఇదునుగా తలచి ముందుకెళ్ళాలని, కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని, కాల్చే నిప్పుని ప్రమిదగా మలచి క్రాంతి పంచాలని, చూపుతూ మార్గం చెప్పెను, గుండెతో ధైర్యం చెప్పెను, అడుగుతూ గమ్యం చెప్పెను, నేనున్నానని నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని.
చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని, ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని ఇంకేం కాదని, నిన్నటి రాతనే మార్చేస్తానని.
Good good. మనం తమన్నా గారికి కూడా మనము అభినందన ధ- ధన్యవాదాలు తెలపాలి.
తప్పకుండా.
ఎందుకంటే చాలా బాగా ఆయన చూసి మనకు అవకాశం ఇస్తాననేది చాలా గ్రేట్.
అయ్యో తప్పకుండా, అవును తప్పకుండా సార్, తప్పకుండా.
ఫేమస్ మ్యూజిక్ డైరెక్టర్ తెలుసు కదా, ఫేమస్ మ్యూజిక్ డైరెక్టర్ అనే Thaman sir.
అవును తమ్ తమన్ సార్, అవును నిజంగా చాలా చాలా thanks sir.
So I think it's
ఎందుకంటే ఆయన చూసి రెస్పాండ్.
అవకాశం ఇస్తా రెస్పాండ్ అయినారు కదా.
అవును
I think definitely ఒక అవకాశాలు వస్తాయి. ఇప్పుడు మంచి టైం స్టార్ట్ అయినట్లు మనకు.
తప్పకుండా సార్, తప్పకుండా.
మళ్ళీ iDreams వాళ్ళు కూడా మనం పేరు పేరు అభినందించాలి, ధన్యవాదాలు కూడా తెలపాలి వాళ్ళకు.
అవును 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 సార్,
వాళ్ళకు మీ దగ్గర నా మీని నా దగ్గర తీసుకొచ్చారు, ప్లస్ మనకు బాగా ప్రోత్సహిస్తున్నారు.
అవును అవును సార్. ఫస్ట్ అవును సార్, ఫస్ట్ ఫస్ట్
అది కూడా మంచి గ్రేట్ గెస్చర్ వాళ్ళది.
అవును sir. First of all Bose గారికి చాలా చాలా thanks sir మీకు. ఫస్ట్ వీళ్ళు మా ఇంటికి వచ్చారు సార్, మా ఇంటికే వచ్చి వీళ్ళు ఇంటర్వ్యూస్ చేశారు. నాది ఫస్ట్ ఇంటర్వ్యూ కరోనా తర్వాత ఫస్ట్ ఇంటర్వ్యూ వీళ్ళే చేశారు, వీళ్ళే చేశారు.
ఓ గుడ్.
వీళ్ళ తర్వాత ఇంకా వేరే వేరే వాళ్ళు చేశారు, కానీ వీళ్ళు చేసింది first February twenty five చేశారు, ట్వంటీ ఫిఫ్త్కి చేశారు.
first ఓ
ఇంకా వీళ్ళ వీళ్ళది సక్సెస్ అవుతుంది, చాలామంది చూస్తున్నారు వీళ్ళది. నన్ను అడిగిన వాళ్ళందరికీ నేను వాళ్ళ చేసిన ఇంటర్వ్యూ గురించి నేను చెప్పా, చాలామంది చూస్తున్నారు, ఇప్పటికి కూడా చాలామంది చూస్తున్నారు.
చెప్తాను.
అలాగే నాతోటి రామాచారి సార్ తోటి రెండో ఇంటర్వ్యూ చేశారు వాళ్ళ స్టూడియోలో. అంటే వీళ్ళు రెండు వీళ్ళు వీళ్ళు రెండు ఇంటర్వ్యూలు చేశారు.
ఈ సారే చేసిండు.
గుడ్.
వీళ్ళకి చాలా thanks. మేము అవును మీ మీ మీ
Thanks thanks మంచిది వాళ్ళకు. iDreams వాళ్ళకి యాజమాన్యానికి మనము పేరు పేరుగా ధన్యవాదాలు తెలపాలి.
అవును సార్, వీళ్ళు మిమ్మల్ని కల్పించారంటే మామూలు విషయం కాదు. నేను ఏంటంటే అందరూ మిమ్మల్ని మీరు చూసారని చెప్తున్నారు, కానీ మీరు ఎక్కడ ఉంటారు, మీరు ఎలా ఉంటారు, ఎక్కడ ఉంటారని నాకు తెలియదు.
కరెక్ట్ కరెక్ట్.
నిజంగా మీకు మీకు చాలా చాలా thanks.
లే రామాచారి సార్ కూడా మనము పేరు పేరుగా ధన్యవాదాలు తెలపాలి.
ఎందుకంటే అవును
మళ్ళీ మీకు మీకు అంతా బయట తీసుకొచ్చి మీకు అంతా ప్రోత్సహిస్తున్నారంటే ఆయన కూడా
అవును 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 సార్, అవును sir, Ramachari sir little musician అకాడమీకి రామాచారి సార్కి చాలా చాలా thanks.
చాలా ధన్యవాదాలు. కరెక్ట్.
అవును, ఎందుకంటే మమ్మల్ని ఇలా ప్రోత్సహిస్తూ మాకు ఇలా నేర్పిస్తున్నందుకు, అందులో నన్ను కూడా చేర్చుకున్నందుకు, నన్ను ఒక్కరిని చేసుకున్నందుకు చాలా చాలా thanks sir మీకు.
కరెక్ట్. అవును కరెక్ట్. అదే మీ అందరికీ ఆదర్శము చాలామందికి.
అవును అవును
మనమంతా ఇంకా అంత మంచిగుంటే మనం కొన్నిసార్లు మనం ఏమో యూజ్ చేసుకోలేకపోతున్నాను.
అవును అవును సార్,
మీరు ఏం లేకుండానే ఇంత యూజ్ చేసుకుంటున్నారు చూస్తున్నాను. మీ చేయని ఆల్మోస్ట్ మీరు మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్గా వాడుతున్నారు.
అవును సార్,
ఆల్మోస్ట్ మీ వాయిస్ గుంత కూడా it has good.
చాలా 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 thanks sir వీళ్ళందరికీను. చాలామంది నన్ను చూస్తున్నారు, ఎవరెవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున thanks sir.
Oh good good.
Thank you very much, thank you.
ఈరోజు మన రాజు ఒక సింగరు, ఆయనకు అంగవైకల్యం ఉన్నా కూడా ఆయనకి ఆయన విజువలీ ఛాలెంజ్డ్, ఆయన అంతా ఛాలెంజ్ ఉన్నా ఆయన మంచి గాయకుడు. ఆయనను వెలుగు తీసుకొచ్చిన మన iDreams యాజమాన్యానికి పేరు పేరుగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఆయన చెప్తున్నారు, ఇప్పుడే గుర్తు చేస్తున్నారు, గత three years back February twenty fifth రోజు మీ ఆయన వాళ్ళు మీరు అందరు వెళ్ళి అక్కడ ఆయన ఇంటర్వ్యూ చేశారని చెప్పి తెలిసింది. తర్వాత వాళ్ళ గురువు రామాచార్య ద్వారా కూడా మళ్ళీ ఇద్దరు కలిసి ఇంటర్వ్యూ చేశారు. ఈరోజు మళ్ళీ నేను నాకు మా బస్సులో, ఎందుకంటే మన బస్సే మనకు మొత్తము ఇది, సో ఆ బస్సులో ఆయన పాట పాడారని చెప్పి శిల్ప అన్న లేడీ అది పోస్ట్ చేయడము, అది నా దృష్టికి రావడము, నేను మళ్ళీ దాన్ని ట్వీట్ చేయడం ద్వారా చాలా అంటే చాలా వైరల్ కావడం జరిగింది. చాలామంది నెటిజన్స్ అంతా కూడా చాలా స్ఫూర్తిదాయకం ఉందని చెప్పి వాళ్ళు రీట్వీట్ చేయడము, చాలామంది రీపోస్ట్ చేయడము, ప్లస్ చాలామంది నాకు వాట్సాప్లో కూడా మెసేజ్ పంపించారు. చాలా స్ఫూర్తిదాయకం అయింది. ఈరోజు ఆయనను నా దగ్గర తీసుకొచ్చారు. నాకు ఆయన కల్పించినందుకు iDreams యాజమాన్యాన్ని కూడా నేను పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే నేనే పిలవాలనుకున్నాను, బట్ అనుకోకుంటే ఈరోజు iDreams వాళ్ళే నా దగ్గర తీసుకొచ్చారంటే ఇంకా సంతోషమైంది. సో ఈ నేను అందరు కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. చాలామంది రకరకాల ఫిజికల్ ఛాలెంజ్ ఉన్నారు, విజువల్ ఛాలెంజ్ ఉన్నారు, మనం హియరింగ్ ఛాలెంజ్ ఉంటారు. కానీ బట్ చాలామంది వాళ్ళు ఏం చేయక ఇంట్లో ఉంటున్నారు. బట్ బట్ ఈయన మాత్రము ఆయనకున్న ఒక అంగవైకల్యం కూడా ఆయన ఒక అసెట్గా యూజ్ చేసుకున్నారు. ఆయన రెండు వేల తొమ్మిది నుంచి ఒక టేప్ రికార్డర్, ఒక రేడియో ద్వారా పాటలు నేర్చుకొని హ్యాండ్స్, చేయి అన్నీ కూడా ఆయన వాళ్ళ ఒక బాడీలో ఉన్న పార్ట్స్ కూడా ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్గా యూజ్ చేసుకుని ఈరోజు పాడుతున్నారంటే చాలా గ్రేటు. ఈరోజు తమన్నా గారు కూడా ఆ ఒక వీడియో చూసి ఆయనకు అవకాశం కల్పిస్తానని చెప్పి వాళ్ళు సార్ కూడా ట్వీట్ చేయడందుకు నా తరపు నుంచి, రాజు వాళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి కూడా నేను పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వేరే ఫేమస్ మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారు, చాలా ఒక మ్యూజిక్ డైరెక్టర్స్కి మంచి పేరు మా తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకలో చాలామంది ఉన్నారు. ఆయనకు అవకాశం కల్పిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. నాకు కూడా కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, డెఫినెట్లీ వాళ్ళ దృష్టి కూడా ఈయన పాటను నేను తీసుకెళ్తాను. అదేవిధంగా వాళ్ళ బావ అనంతయ్య నా దగ్గర కూడా పనిచేశారు, నేను సైబరాబాద్ కమిషనర్ ఉన్నప్పుడు. ఇప్పుడు ఆయన మైలార్దేవపల్లిలో పనిచేస్తున్నారని చెప్పి తెలిసింది. ఆయన కూడా ఈయనకు, రాజుకు, వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా బాగా ప్రోత్సహిస్తున్నారు, ఆదుకుంటున్నారని కూడా నాకు తెలిసింది. సో ఆయన కూడా నేను నా తరపు నుంచి, మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా పేరు పేరు అభినందిస్తున్నాను. ఆయన కూడా మన అందరు కూడా స్ఫూర్తిదాయకము. ఎందుకంటే చాలామంది ఉంటారు కానీ ఇంట్లో కూడా ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు కానీ చాలామంది వాళ్ళని పట్టించుకోరు, ఏదో ఉంది కాదని చెప్పట్టి ఆయన ఈయన దగ్గర ఉన్న టాలెంట్ని గుర్తించి ఆయన ప్రోత్సహించడము చాలా గొప్ప. అమ్మ కూడా చెప్తుంది, ఇట్లా ఎక్కడ వెళ్ళినా ఫంక్షన్ వెళ్ళినా ఆయన మాతోనే వస్తున్నారు, మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు అన్నారు. ఆయన ముందు కూడా వాళ్ళందరూ వీళ్ళందరూ కూడా ఆదుకుంటారని చెప్పి ఆశిస్తూ, ఇద్దరు రాజు కూడా ఒకవైపు మనకు స్ఫూర్తిదాయకము, ఇంకోటి వైపు మన కానిస్టేబుల్ అనంతయ్య కూడా స్ఫూర్తిదాయకము. సో వీళ్ళిద్దరు కూడా మనము ఆదర్శంగా తీసుకుని మనము ఇలాంటి అంగవైకల్యం ఉన్న వాళ్ళని కూడా మనము దగ్గర తీసుకోవాలి, వాళ్ళు కూడా ప్రోత్సా ప్రోత్సహించాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. ఎందుకంటే ఈ మధ్యలో చూశాను, ఒక వృద్ధ వృద్ధులు వాళ్ళు ఒక కళ్ళు లేక వాళ్ళు అబ్బాయి కూడా చనిపోతే కూడా వాళ్ళు తెలియక ఆల్మోస్ట్ ఫోర్ డేస్ ఆ డెడ్ బాడీతోనే ఉండాల్సిన పరిస్థితి ఈ సమాజంలో చూస్తున్నాం. సో అలాంటి సమాజం మనము మళ్ళీ మన అవేర్నెస్ తీసుకురావాల్సిన బాధ్యత ఎంతో ఉంది. సో ప్రజలందరూ కూడా ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకుని స్ఫూర్తిగా తీసుకుని ఇలా అందరూ కూడా ఆదుకోవాలి, ప్రోత్సహించాలని చెప్పి కోరుతున్నాను. ముఖ్యంగా ఇలా ఇలాంటి వాళ్ళని గుర్తించి, ఎందుకంటే iDreams ఒక ఫేమస్ ఛానల్, నాకు కూడా ఎన్నోసారి మన దగ్గర కూడా ఇంటర్వ్యూ తీసుకున్నారు నేను డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు, ఇక్కడ వచ్చినప్పుడు కూడా. ఇంకా వచ్చే రోజు కూడా ఇలాంటి ఆణిముత్యాలని కూడా బయట తీసుకురావడానికి కృషి చేస్తారు. నా వైపు నుంచి కూడా వాళ్ళకు సపోర్ట్ ఉంటుంది. అదేవిధంగా నా వైపు నుంచి కూడా మన రాజుకు వాళ్ళ ఫ్యామిలీ కూడా పూర్తి సపోర్ట్ ఉంటుంది. వాళ్ళకి ఏమో అవసరమైతే కూడా నేను ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి నేను కోరుతూ ఇంకోటిసారి ఐ డ్రీమ్స్కి పేరు పేరుగా అభినందిస్తున్నాను.